Hi friends, welcome to Sowji's Kitchen and my family వ్లాగ్స్లో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు అయితే మల్టీగ్రెయిన్ పిండితో నూడిల్స్ అనమాట. అవి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా వీడియోని కంటిన్యూ చేసేయండి. ఒక కప్పు వరకు మల్టీగ్రెయిన్ పిండి, గోధుమ పిండి తీసుకుంటున్నాను అనమాట. ఈ ప్లేస్లో మనం నార్మల్ గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే మల్టీగ్రెయిన్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఈ విధంగా ముందుగా ఏ పిండి అయినా సరే ఈ విధంగా జల్లించుకొని మనం రెడీగా పెట్టుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు సాల్ట్ని అలాగే కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. మనం ఎంత మంచిగా కలుపుకుంటే మనకి అంత మంచిగా వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా స్మూత్గా పిండిని అయితే తయారు చేసుకోవాలి. సో మనం ఎంత స్మూత్గా కలుపుకుంటే అంత బాగా వస్తాయన్నమాట. సో ఇప్పుడైతే నాది ఈ విధంగా కలుపుకొని దీన్ని మూత పెట్టేసి పక్కనైతే పెట్టుకుంటున్నా. ఈ లోపల ఏవైనా వెజిటేబుల్స్ ఉంటాయి కదా, వెజిటేబుల్స్ని కట్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే ముందుగా క్యారెట్, అలాగే క్యాప్సికము, క్యాబేజ్, మనం ఏ వెజిటేబుల్స్ అయితే వేయాలనుకుంటున్నామో మనం మూత పెట్టే మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ టైంలో అయితే ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని మనం రెడీగా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే ముందుగా క్యారెట్, అలాగే క్యాబేజు, క్యాప్సికము అన్నీ కూడా కట్ చేసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నా. సో ఇప్పుడు నూడిల్స్ బాయిల్ చేయడానికి కొంచెం వెడల్పుగా ఉన్న తపేలు కానీ కళాయి కానీ ఏవైనా తీసుకొని అందులో సగం వరకు వాటర్ని అలాగే ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా వాటర్ అనేది మరగనివ్వాలి. ఈ లోపల మనం ఈ జంతికలు వేసుకునేది ఉంటుంది కదా, దానికి ఆయిల్ని అప్లై చేసేసి ముందుగా మనం కలిపి ఉంచిన పిండిని ఇందులో ఈ విధంగా పెట్టుకొని క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనకి వాటర్ అనేది బాగా బాయిల్ అయిపోతుంది కదా, ఈ విధంగా బాయిల్ అయినప్పుడు మనం జంతికలు వేసుకున్నట్టు ఇందులోనే డైరెక్ట్గా ఈ నూడిల్స్ అనేవి వేసుకోవాలన్నమాట. ఈ బాగా వాటర్ అనేది ఈ విధంగా మరగాలి. నార్మల్గా ఉంటే మొత్తం ముక్క ముక్కలు అయిపోయి ఇరిగిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే ఈ విధంగా ఉంటే మనకి అసలు ఇవనేవి బ్రేక్ అవ్వవు, మంచిగా వస్తాయి. ఇవి వేసిన తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇందులో బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన మనకి తెలిసిపోతుంది కదా, మనం నార్మల్గా మ్యాగీ నూడిల్స్ ఏ విధంగా బాయిల్ చేస్తామో దానికన్నా ఇదైతే ఒక ఫైవ్ మినిట్స్లో అయితే బాయిల్ అయిపోతాయి. బాయిల్ చేసుకున్న తర్వాత చూసుకోవాలి, లేదంటే మొత్తం మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా ఈ విధంగా మూత అయితే పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు ఉంచి మూత అనేది తీసేయాలి. తీసిన తర్వాత మనకి ఈ నూడిల్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఎక్కువ టైము బాగా బాయిల్ చేయడం వల్ల అవి విరిగిపోవడం అలాగే మెత్తగా అయిపోయినప్పుడు నూడిల్స్ అనేవి మంచిగా రావన్నమాట. ఇప్పుడు నార్మల్గా మ్యాగీ అలాగే నూడిల్స్ ఎలా బాయిల్ చేసుకుంటామో సేమ్ ప్రాసెస్లో మనకు తెలిసిపోతుంది. ఆ విధంగా ఇవి బాయిల్ చేసుకొని మనం ఈ విధంగా తీసుకొని తర్వాత దీనిలో మనం చల్లని వాటర్ అనేది యాడ్ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, బయట నూడిల్స్ లాగా ఎంత పర్ఫెక్ట్గా చాలా మంచిగా వచ్చాయి కదా. ఇవైతే మనం నార్మల్గా క్లాత్లో కానీ అలాగే ప్లేట్లో కానీ ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకా కడాయిని తీసుకొని అందులో ఒక కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న క్యారెట్ ముక్కల్ని, క్యాప్సికమ్ ముక్కల్ని, నెక్స్ట్ క్యాబేజ్ కూడా వేసుకో కూడా వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మంచిగా హై ఫ్లేమ్లోనే ఇదంతా కూడా రోస్ట్ చేయాలి. రోస్ట్ చేసి ఒక టూ మినిట్స్ మూత పెడితే మనకి త్వరగా అయిపోతుంది అనమాట. తర్వాత ఇదే స్పైసీ ఫుడ్ని బట్టి దానిలో కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే కొంచెం మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మనం కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా. అలాంటప్పుడు మనం మనకి నచ్చినట్టు వేసుకొని అలాగే అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు టమాటో సాస్ని అలాగే కొంచెం సోయా సాస్ని, నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ని యాడ్ చేసుకోవాలి. వెనిగర్ ప్లేస్లో మనం నిమ్మకాయ ముక్కని రసాన్ని కూడా తీసి వేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇవన్నీ కూడా కలిపిన తర్వాత మనకి ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ నూడిల్స్ ఏవైతే మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్నామో అవైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. మనకి ఈ నూడిల్స్ వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ వరకు రోస్ట్ చేసుకుంటే అంత మసాలా అన్నదంతా కలుస్తుంది కదా. సో చాలా టేస్టీగా హెల్తీగా ఉంటాయి అన్నమాట ఈ నూడిల్స్ అనేవి. సో ఇప్పుడైతే నేను ఇదంతా కూడా మంచిగా కలుపుకొని ఒక ప్లేట్లోకి అయితే ఇవి కొంత నూడిల్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడైతే వేడి వేడి నూడిల్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. దీని మీద మనం స్ప్రింగ్ ఆనియన్స్ కానీ నార్మల్ ఆనియన్స్తో కానీ గార్నిష్ చేసుకొని తింటే ఇంకా చాలా టేస్టీగా అనిపిస్తుంది. మా ఇంట్లో అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. అదేవిధంగా మరి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.